నమస్తే అన్న, అందరికీ నమస్కారం. మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా అన్నమయ్య జిల్లా ఓబులవారిపల్లి నుంచి 37 కిలోమీటర్ల దూరంలో ఉన్న తలకోనలో సిద్ధేశ్వర స్వామిని దర్శించుకోవడానికి అర్ధరాత్రి 1 గంటకు 30 మంది భక్తులు కాలినడకన బయలుదేరి వెళ్లారు. అప్పటి వరకు శివనామ స్మరణతో మారుమోగిన శేషాచలం అడవులు ఒక్కసారిగా ఏనుగుల గుంపు దాడితో భీతావాహంగా మారాయి. బస్సు సౌకర్యం ఉన్న నడిచి వెళ్లి స్వామిని దర్శించుకొని జాగారం చేస్తేనే పుణ్యం వస్తుందన్న నమ్మకంతో వెళ్లి గజరాజుల దాడికి గురై ముగ్గురు భక్తులు మృత్యువాత పడ్డారు. ఓబులవారిపల్లి మండలం గుండాల కోన వద్ద భక్తులపై సోమవారం అర్ధరాత్రి ఏనుగుల దాడిలో ఓ మహిళ సహా ముగ్గురు మృతి చెందారు. మరో నలుగురు తీవ్రంగా గాయపడ్డారు. మహాశివరాత్రిని పురస్కరించుకుని తిరుపతి జిల్లా తలకోనలోని శ్రీ సిద్ధేశ్వర స్వామి ఆలయానికి గుండాల కోన మీదుగా వైకోట కన్నెగుంటకు చెందిన 30 మంది భక్తులు పాదయాత్రగా బయలుదేరారు. అర్ధరాత్రి 2 గంటల సమయంలో వారికి ఏనుగుల గుంపు ఎదురుపడింది. దీంతో భక్తుల్లో ఒకరు భయంతో చేతిలోని పాత్రతో శబ్దం చేయడం, మరికొందరు టార్చి లైట్లు వేయడంతో ఏనుగులు దాడికి దిగినట్లు ప్రత్యక్ష సాక్షులు చెబుతూ ఉన్నారు. ముగ్గురు భక్తులను ఏనుగులు తొక్కడంతో వారు అక్కడికక్కడే మృతి చెందారు. మృతులు రైల్వే కోడూరు మండలం ఉర్లగట్టుపోడుకు చెందిన వంకాయల దినేష్ 34 సంవత్సరాలు, కన్నెగుంటకు చెందిన తుపాకుల మనెమ్మ 40 సంవత్సరాలు, తిరుపతి చెంగల్రాయుడు 35 సంవత్సరాలుగా గుర్తించారు. తీవ్రంగా గాయపడిన వారిలో పగిల రాజశేఖర్, అమ్ములతో పాటు మరో ఇద్దరు ఉన్నారు. మృతదేహాలను, క్షతగాత్రులను పోలీసులు రైల్వే కోడూరు ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకువెళ్లారు. గాయపడిన వారిని మెరుగైన చికిత్స కోసం తిరుపతి రుయా ఆసుపత్రికి తరలించారు. అలాగే ముందు వెళ్తూ ఉన్న చెంగల్రాయుడు పైన ఏనుగుల దాడిని గమనించి వెనక నడుస్తూ ఉన్న మిగిలిన భక్తులు ఎవరైతే ఉన్నారో పొదల చాటును దాక్కుని ప్రమాదం నుంచి తప్పించుకున్నారో. అడవి ప్రాంతంలో జన సంచారం పైన నిషేధం ఉంది. పగటి వేళ అటవీ శాఖ సిబ్బంది అడ్డుకుంటారని రాత్రిపూట వెళ్లడానికి ప్రయత్నించి ప్రమాదం బారిన పడ్డారు. తిరుపతి జిల్లా తలకోన ఓబులవారిపల్లె మండలం గుండాల కోనలో సిద్ధేశ్వర ఆలయాలు దట్టమైన అడవి ప్రాంతంలో ఉన్నాయి. తలకోనలో వెలసిన శ్రీ సిద్ధేశ్వర ఆలయానికి మహాశివరాత్రి సందర్భంగా ఉమ్మడి చిత్తూరు, Kadapa జిల్లాలతో పాటు తమిళనాడు నుంచి భక్తులు ఏటా తరలి వస్తారు. ఓబులవారిపల్లె మండలం నుంచి దట్టమైన అడవి మార్గం గుండా పాదయాత్రగా భక్తులకు తలకోనకు వెళ్లటం ఏటా అలవాటే. కాలినడక మార్గంలో నిషేధం ఉన్న అనాధికారికంగా భక్తులు అటవీశాఖ సిబ్బంది అనుమతిస్తారు. అలాగే ఏనుగుల దాడిపైన ముఖ్యమంత్రి సీఎం చంద్రబాబు గారు తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. క్షతగాత్రులకు మెరుగైన వైద్యం అందించాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. బాధిత కుటుంబాలను ఆదుకుంటామని చెప్పి ఆయన ప్రకటించారు. అలాగే మృతుల కుటుంబాలకు 10 లక్షల పరిహారాన్ని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ప్రకటించారు. ముగ్గురు భక్తులు మృతి చెందడం బాధాకరమని చెప్పేసి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అన్నారు. మృతుల కుటుంబాలకు 10 లక్షల రూపాయలు, తీవ్రంగా గాయపడిన వారికి 5 లక్షల పరిహారం ప్రకటించారు. రైల్వే కోడూరు జనసేన ఎమ్మెల్యే అరవ శ్రీధర్ను వైకోట వెళ్లాలని పవన్ గారు ఆదేశించడంతో వెళ్లి బాధితులను పరామర్శించారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.